నేను పెట్టుకోలే, ఈవిడెవరు పెట్టుకో, నేనైతే పెట్టుకోలే. అంటే
అన్న ఒకసారి చూడండి.
நான் ஒரு நிமிஷம் அப்படியே பாருங்க.
అందరూ ఇట్లా చూడన్నా.
వచ్చే 21, 22 మంగళవారం, బుధవారం జరగనున్న సంతపేట నడివీధి గంగమ్మ జాతర సందర్భంగా మీడియా ద్వారా చిత్తూరు ప్రజలందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాము. ఖచ్చితంగా అందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారు ఒక ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటున్నా. ఈ సందర్భంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. భద్రతా విషయాలు కూడా చర్యల గురించి కూడా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా కలవడం జరిగింది, చెప్పడం జరిగింది. అందువల్ల అన్ని విషయాలు కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. ఇది రాజకీయ పార్టీలకి, కులాలకి అతీతంగా జరిగే ఒక పండుగ కాబట్టి అందరూ కూడా వచ్చి అమ్మవారిని నెమ్మదిగా దర్శించుకొని ఆశీస్సులు పొందాల్సిందిగా కూడా కోరుకుంటున్నా. ఇది ఊరు బాగుండాలని, ఊరు క్షేమానికి కోసం జరిపే ఒక పండుగ. ఇది జరపడానికి మేము ఎంతో సంతోషపడుతున్నాము. మీరు కూడా ఈ 2 రోజుల్లో వచ్చి నెమ్మదిగా దర్శించుకోవాలా. అదేవిధంగా అన్ని వర్గాల నాయకులకి, మా జాతర కోఆర్డినేటర్స్కి, మా జాతర వాలంటీర్స్కి అందరు కూడా ప్రత్యేకంగా ఒక రిక్వెస్ట్ ఏమంటే, అన్ని విధాలుగా కూడా ముందుండి ఈ జాతర నడిపించి అందరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పరించి అన్ని విధాలు కూడా బాగా చూసుకోవాలా, చూసుకొని ఈ జాతరని విజయవంతం చేయాల్సిందిగా కూడా మరొకసారి కోరుకుంటూ అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారు ఆశీస్సులు పొందాల్సిందని మరొకసారి విన్నపిస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.